హాయ్ అండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మేఘన బామ్మ ఇద్దరు మళ్ళీ దాత్రి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు అప్పుడే నిషి చాలా టెన్షన్ పడుతూ అసలు బూజీ అన్నయ్యనే జూలీ ఎట్లా నటిస్తున్నాడు అని నిజం చెప్పేస్తుంది ఏంటి నువ్వు చెప్తున్నది నిజమా నిషి అని మేఘన చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది అవును నాకు కూడా ఇప్పుడే ఆ నిజం తెలిసింది అని నిషి అంటోంది మరి బూచీనే జూలీ ఎట్లా నటిస్తున్నాడని మనం నిరూపించటం ఎలా అని మేఘన నిషి బామ్మ అందరూ ఆలోచిస్తూ ఉంటారు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని బామ్మ అంటుంది మేఘన బామ్మ కారులో నుండి లోపలికి వచ్చేటప్పుడు ఒక స్వీట్ బాక్స్ పట్టుకొని ఉంటారు ఆ స్వీట్ బాక్స్లో ఏదో ఒక వామిటింగ్ అయ్యే లిక్విడ్ని కలిపి ఉంటారు అప్పుడే రాత్రి కేదార్ ఇక హాల్లోకి రాగానే బూచి జూలియట్ల వేషం వేసుకొని బేబీ అంటూ వచ్చి కేదార్ని హక్ చేసుకుంటూ ఉంటుంది ఏంటి జూలియట్ వచ్చావా ఇదిగో నేను మీకోసం స్వీట్లు తీసుకువచ్చాను అని బామ్మ ఇస్తూ ఉంటుంది బామ్మగారు ఇప్పుడు స్వీట్లు ఎందుకు అని రాత్రి అడుగుతూ ఉంటే నిన్న మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది అందుకే నేను ఇలా స్వీట్లు పంచుతున్నాను తినండి తినండి అందరూ తినండి అని దాత్రి కేదార్ జూలియట్కి కూడా ఇస్తుంది ఇక దాత్రి ఆ స్వీట్ని చేతిలోకి తీసుకొని చాలా డౌట్గా పరీక్షిస్తూ ఉంటుంది ఈ లోపలే బూచి ఏమో ఆ స్వీట్ని తినేస్తారు తిని తినగానే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి వెంటనే పరుగులు పెడుతూ వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది బామ్మ ఇదే అవకాశంగా తీసుకొని ఏంటి నీకు వామిటింగ్స్ అవుతున్నాయి వాంతులు అవుతున్నాయి అంటే నువ్వు కడుపుతూ ఉన్నావు అని చెప్పటంతో ఇక అందరూ సోఫాలో కూర్చొని బూచి అయితే తల పట్టుకొని ఉంటాడు ఏంటి ఎడ్డి మొఖం దాన నువ్వు కడుపుతో ఉన్నావని చెప్తుంటే ఏంటి ఫేస్ అలా పెట్టావు అని బామ్మ చెప్తూ ఉంటుంది అసలు నేను మగాన్నైతే నాకెలా కడుపు వస్తుంది అని బూచి నోరు జారేస్తాడు దాంతో దాత్రి తల పట్టుకొని అయ్యో అన్నయ్య ఏంటి ఇలా నోరు జారి నిజం బయట పెట్టేస్తున్నారు అని దాత్రి చాలా గా చూస్తూ ఉంటుంది అలా బూచి జూలియట్ ఇద్దరూ ఒకరేనని బామ్మ నిరూపించటంతో ఇప్పుడు మేఘన మేఘన ఏం చేస్తుంది దాత్రి ఎలా తప్పించుకుంటుంది దొరికిపోయినట్లేనా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుంది